వనపర్తి పట్టణంలో ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఉదయం ఎనిమిది గంటలకే అంబేద్కర్ చౌక్ చేరుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మొట్టమొదటి దండలు వేసిన ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడు సతీష్ యాదవ్, సిపిఎం జిల్లా నాయకులు గోపాలకృష్ణ, టీజేఎస్ జిల్లా అధ్యక్షుడు ఖాదర్ బాషా, టీడీపీ జిల్లా నాయకులు కొత్తగొల్ల శంకర్, రాష్ట్ర గిరిజన సంఘం నాయకులు శివనాయక్, దళిత సంఘం రాష్ట్ర నాయకులు గంధం సుమన్ తదితరులు నివాళులర్పించిన తర్వాత వారు మాట్లాడుతూ రాజ్యాంగం అందరి సొత్తు అని, దాన్ని ఎవరూ మార్చలేరని ఈ సందర్భంగా చెబుతూ ఒకవేళ రాజ్యాంగం మార్చాలని కోరిక ఉన్నవారు ఈ దేశం విడిచి వెళ్లాలని ఈ సందర్భంగా చెప్పారు. ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన ఆలోచన విధానాన్ని పట్టవచ్చు అని ఈ అఖిలపక్ష ఐక్య వేదిక ఏర్పడిందని వారి ఆశయాలను కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలిపారు.
ఈరోజు రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ అంబేద్కర్ గారి జయంతి మాకు ఒక పండుగ. ఈ మొత్తం పండుగలోకి వెళ్ళి ప్రధాన పండుగ మా ఈ బాబా సాహెబ్ అంబేద్కర్ జయంతి మాత్రమే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక గొప్ప రాజ్యాంగాన్ని రూపకల్పన చేసి ఈరోజు ప్రజానికానికి, భారతదేశ ప్రజానికానికి ఒక దిశానిర్దేశం చేసిన బాబా గారు వారి ఆశీస్సులతో, వారి ఆశయాలతో, వారి వారి నడకన మేము పయనిస్తామని చెప్తూ అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా నుంచి మేము చెప్తున్నాము. ఖచ్చితంగా వారి ఆశయాలతో ఈరోజు వనపర్తి జిల్లాలో అక్రమార్కులు అవినీతికి పోరాటం ఎందుకు చేస్తున్నామంటే రాజ్యాంగంలో ఉన్న కొన్ని విలువల ఆధారంగానే మేము ముందుకు పోతున్నామని చెప్తున్నాము. ఈ సందర్భంగా.
Audio Jungle.